నాడు-నేడు అంటూ గత ప్రభుత్వం చేసిన హడావుడి ఇంతా అంతా కాదు. పెడనలో కార్పొరేట్ పాఠశాలల స్థాయిలో ప్రభుత్వ బడిని తీర్చిదిద్దుతామని చెప్పి ఉన్న భవనాలను కూల్చేశారు. కమిషన్ల కక్కుర్తి కోసం పిల్లల భద్రతను పణంగా పెట్టి ఏకంగా చెరువులోనే బడి నిర్మాణం చేపట్టారు. దీనిపై హైకోర్టు స్టేతో పనులు నిలిచిపోయాయి. ఉన్న బడి పోయి కొత్తది రాక ఒకే గదిలో విద్యార్థులు ఇరుక్కుని చదువుకోవాల్సిన దుస్థితి.
నాడు-నేడు అక్రమాలకు కృష్ణా జిల్లా పెడనలోని పాఠశాల సజీవ సాక్ష్యంగా నిలుస్తోంది. నాలుగవ వార్డులో ఉర్దూ మిక్స్డ్ పాఠశాలను కూల్చివేసి కొత్త బడి కడతామంటూ భవనాన్ని నేలమట్టం చేశారు. కానీ స్కూల్ను ఇక్కడ కాకుండా చెరువులో కట్టేందుకు పూనుకున్నారు. తొమ్మిదెకరాల తామర చెరువును కొంత పూడ్చి అక్కడే నిర్మాణాలు చేపట్టారు. స్థానికులు అభ్యంతరం చెప్పినా వినకుండా మాజీ మంత్రి జోగి రమేష్ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఎనిమిదిన శంకుస్థాపన చేశారు. నాడు-నేడు కింద యాభై ఐదు లక్షలు కేటాయించగా వైసీపీ నాయకుడే గుత్తేదారు అవతారమెత్తి మొదటి అంతస్తు వరకు కట్టారు. అధికారులకు చెప్పినా పట్టించుకోకపోవడంతో టీడీపీ నేత అబ్దుల్ ఖయ్యూం న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ప్రమాదకర స్థితిలో చెరువులో పాఠశాల ఎలా కడతారంటూ హైకోర్టు స్టే ఇవ్వడంతో నిర్మాణ పనులు నిలిచిపోయాయి. హైకోర్టు స్టే తర్వాత వైసీపీ నేతలు మరో కుట్రకు తెరలేపారు. తామర చెరువు సర్వే నెంబర్ మార్చాలని జోగి రమేష్ ద్వారా పావులు కదిపారు. కానీ అది ఫలించలేదు. గత కలెక్టర్ స్పందించకపోవడంతో భవన నిర్మాణం నిలిపివేయక తప్పలేదు. చెరువును పూడ్చి పాఠశాల భవనాన్ని నిర్మిస్తే భవిష్యత్తులో ముప్పు తప్పదని స్థానికులు చెబుతున్నారు.
గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో నాలుగో వార్డులో తామర చెరువులో స్కూల్ నిర్మించారు. ఉన్న స్కూల్ని పడగొట్టి కొత్త స్కూల్ నిర్మిద్దామని ప్రపోజల్ వచ్చినా సరే ప్ర కొత్త ప్రపోజల్ని పక్కన పెట్టి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసి మన తామర చెరువులో స్కూల్ నిర్మించారు. పిల్లలకి చాలా ప్రమాదం ఉందని నేను కోర్టును ఆశ్రయించాను, హైకోర్టున. దానివల్ల హైకోర్టు స్టే ఎమర్జెన్సీగా స్టే ఇచ్చింది. అధికారులు అప్పటి నుంచి ఏ ఎక్కడున్న స్టేజ్లో ఉంటే ఆ స్టేజ్లో ఆపేశారు పని. ఉన్న చెరువుల పిల్లలు ఆడుకుంటాకి ఇబ్బంది అయిద్దని చెప్పి జోగి రమేష్ గారిని ఎన్నోసార్లు విన్నపించాం. గౌరవ కలెక్టర్ గారి కాడ వివరణ ఇచ్చాం. ఎంతమంది చెప్పినా సరే మాది మేము ఇక్కడే కడతాం, మా ఇష్టం, మా ప్రభుత్వం అని చెప్పి దౌర్జన్యంగా స్కూల్ తీసుకెళ్ళి తామర చెరువులో నిర్మించారు. పాత స్థలాన్ని కొత్త స్కూల్ నిర్మించి పిల్లల భవిష్యత్తు కాపాడతారని కోరుకుంటున్నాను.
పిల్లల చదువుకు ఆటంకం కలగడంతో పొరుగున ఉన్న బడిలో ఒక గది కేటాయించారు. ఆ ఒక్క గదిలోనే ఎనిమిదో తరగతి వరకు విద్యార్థులకు పాఠాలు, మధ్యాహ్న భోజనం, క్లాసులన్నీ ఒకేసారి జరగడంతో ఇబ్బందిగా ఉంటోందని విద్యార్థులు చెబుతున్నారు.
మా క్లాస్లో సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఇక్కడ ఉంది. ఒక పీరియడ్ చెప్తుంటే ఇంకో పీరియడ్ డిస్టర్బ్ అవుతుంది. మాకు కొత్త స్కూల్ కట్టి అక్కడ పాత స్కూల్ ఉంది కదా, అక్కడ కట్టి ఇవ్వండి.
ఒకే క్లాస్ రూమ్లో మా క్లాస్ చెప్తుంటే సెవెంత్ వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, సిక్స్త్ వాళ్ళకి చెప్తే మా ఇద్దరికి డిస్టర్బ్ అవుతుంది. అదే మాకు డిస్టర్బెన్స్. అక్కడ పాత స్కూల్ కడితే అదే మాకు హ్యాపీనెస్, అక్కడ చదువుకుంటాం.
ఒకే రూమ్లో ఉంటున్నాం.
అవును, వేరే వేరే క్లాస్ రూమ్లు ఏమి లేవా మీకు?
లేవు సార్.
ఎందుకని?
పాత స్కూల్ పగలగొట్టేశారు.
అక్కడ స్కూల్ కడుతున్నారు చెరువు పక్కన. అక్కడ కాకుండా మా పాత స్కూల్ పగలగొట్టిన దగ్గర అక్కడ కడితే బాగుండుద్ది.
కూటమి ప్రభుత్వం ఈ సమస్యపై దృష్టి పెట్టి చెరువులో కాకుండా పాత పాఠశాల ఉన్న భవనంలోనే నిర్మాణాలు చేపట్టాలని విద్యార్థులు, తల్లిదండ్రులు కోరుతున్నారు.